ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రంలో వేంచేసిన శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానంలో పరమ పవిత్రమైన వార్షిక బ్రహ్మోత్సవ అంతర్గతంగా రెండో రోజు విశేషంగా మహాపుష్పయాగ ప్రక్రియ తిరుమలలో ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రాన జరిగే విశేషమైన భగవతారాధన దివ్య వైఖానస ఆగమ విధానంగా చెప్పబడిన ఈ ప్రక్రియ మహోత్కృష్టమైన ప్రక్రియ. స్వామికి అనేక వందల వేల పుష్పాలతో పదహారు అర్చనలుగా జరిగే మహాపుష్పయాగ ప్రక్రియ. దాని ముందుగా విశేషంగా స్వామివారికి ఉత్సవాంతస్రపణ పంచామృతాలతో విశేషమైన సుగంధ ద్రవ్యాలతో స్వామివారికి అభిషేక ప్రక్రియ ఆచరించి మహాపుష్పయాగ కార్యక్రమం నిర్వర్తించబడింది. అలాగే ఈరోజు సాయంత్రం విశేషంగా బ్రహ్మోత్సవ సంబంధిత హోమ కార్యక్రమం, ఈరోజు వాహన సేవ హంసవాహన సేవ. ఈ హంసవాహన సేవలో పాల్గొన్నట్లయితే జ్ఞానం వృద్ధిలో ఉంటుంది, మంచి జ్ఞానం కలుగుతుంది అని చెప్పబడింది. అలాగే స్వామి అలంకరణ వాహన సేవ మీద స్వామి అలంకరణ సరస్వతి రూపం. ఎవరైతే సరస్వతి స్వరూపంగా ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శిస్తారో వారికి విద్యాభివృద్ధి, మంచి జ్ఞానం కలుగుతుంది అని చెప్పబడింది. ఇలాంటి ప్రక్రియలో సమస్త భక్త జనావళి పాల్గొని స్వామి యొక్క కృపకు పాత్రలై తరించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా సాయంత్రం విశేషమైన ప్రక్రియగా తిరుమలలో ప్రతిరోజు ఆగ్నేయమూలగా జరిగే సహస్ర దీపాలంకార సేవ, ఊంజల సేవ కైంకర్యం ఆచరించబడతాయి. భక్తులు అనేక వందల వేల మంది ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామి యొక్క కృపకు పాత్రలై తరించారు. ఓం నమో వెంకటేశాయ.